జూన్ ముప్పై అర్ధరాత్రి నుంచి అమల్లోకి వచ్చిన కొత్త పన్నుల వివాదం. ఈ వివాదం వల్ల పెద్ద సంఖ్యలో వస్తువులు, సేవల ధరల్లో వచ్చే మార్పులలో ప్రతి భారతీయునిపైన ప్రభావం పడనుంది. ప్రతిష్టాత్మక GST కౌన్సిల్ మొత్తంగా ఒక వెయ్యి రెండు వందల పదకొండు వస్తువులు, సేవలకు రేటును ఖరారు చేసింది. వీటిలో మెజారిటీ ఐటమ్స్ పద్దెనిమిది శాతం స్లాబ్లోనే ఉన్నాయి. జీఎస్టీతో జూలై ఒకటి నుంచి ధరలు తగ్గనున్న పెరగనున్న వస్తువుల వివరాలు ఇవి. ఆహార పదార్థాలు ధర తగ్గేవి: పాలపొడి, పెరుగు, బటర్ మిల్క్, అన్బ్రాండెడ్ తేనె, వెన్న, జున్ను, మసాలా దినుసులు, టీ కొన్ని రకాలు, గోధుమలు, బియ్యం, పిండి, బిస్కెట్ల కొన్ని రకాలు, వేరుశనగ నూనె, పామ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, కొబ్బరి నూనె, ఆవాల నూనె, చక్కెర, బెల్లం, చక్కెర మిఠాయి, పాస్తా, స్పాగెట్టి, నూడిల్స్, పళ్ళు కూరగాయలు, పచ్చళ్ళు, చట్నీ, స్వీట్లు, కచప్, సాసులు, ఐస్, బేకింగ్ పౌడర్, ఎండు ద్రాక్ష, జీడిపప్పు. నిత్యావసరాలు: సబ్బులు, కొబ్బరి నూనె, డిటర్జెంట్ పౌడర్, అగరబత్తులు, టిష్యూ పేపర్లు, నేప్కిన్లు, అగ్గిపెట్టెలు, కొవ్వొత్తులు, బొగ్గు, కిరోసిన్, గృహ ఎల్పిజి, స్పూన్లు, ఫోర్కులు, వంట గరిటెలు, స్కిమ్మర్లు, కేక్ సర్వేర్స్, ఫిష్ కత్తులు, పట్టకారు, టూత్బ్రష్లు, కాటుక, L P G stove, plastic tarpaulins. Stationery నోట్బుక్లు, పెన్నులు, అన్ని రకాల కాగితాలు, graph paper, school bag, exercise book, picture drawing, colouring books, తోలు కాగితం, అర్బన్ పేపర్, ప్రింటర్లు. హెల్త్ కేర్ వచ్చేసి ఇన్సులిన్, వైద్యం కోసం ఉపయోగించే ఎక్స్రే ఫిల్మ్స్, డయాగ్నోస్టిక్ కిట్లు, కళ్ళద్దాలు, క్యాన్సర్, డయాబెటీస్ మందులు. దుస్తులు సిల్క్, ఊలు దుస్తులు, ఖాదీ నూలు, గాంధీ టోపీ, ఐదు వందల రూపాయల కంటే తక్కువ ధర పాదరక్షలు, వెయ్యి రూపాయల కంటే తక్కువ ధర దుస్తులు. తర్వాత మిగిలినవి ఇతరాలు పదిహేను హెచ్పి దాటని విద్యుత్ డీజిల్ ఇంజన్లు, ట్రాక్టర్ వెనుక టైర్లు, ట్యూబ్లు, వేయింగ్ మిషన్లు, యూపీఎస్లు, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు, వైండింగ్ వైర్లు, హెల్మెట్లు, బాణసంచా, లూబ్రికెంట్స్, బైక్లు, హండ్రెడ్ లోపు సినిమా టికెట్లు, గాలిపటాలు, లగ్జరీ కార్లు, మోటార్ సైకిళ్ళు, స్కూటర్లు, ఎకానమీ క్లాస్ ఎయిర్ టికెట్లు, ఏడు వేల ఐదు వందల రూపాయల కంటే తక్కువ టారిఫ్ కలిగిన హోటళ్లు, సిమెంట్, ఇటుకలు, ఎరువులు. పెరిగేవి ఆహార పదార్థాలు పన్నీర్, కార్న్ఫ్లేక్స్, కాఫీ, మసాలా పొడి, చాక్లెట్లు, నెయ్యి, బిస్కెట్లు, chewing gum, ice cream, electronics, air కండిషన్లు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, టెలివిజన్లు, స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, డెస్క్టాప్లు. ఇతరాలు సుగంధ ద్రవ్యాలు, ఆయుర్వేదిక్ మందులు, బంగారం, ఏడు వేల వందల కంటే ఎక్కువ రూమ్ టారిఫ్ కలిగిన హోటళ్ళు, డైనింగ్ రెస్టారెంట్, హండ్రెడ్ కంటే ఎక్కువ ధర కలిగిన సినిమా టికెట్లు, కన్సర్ట్స్, ఐపీఎల్ మ్యాచ్లు, వెయ్యి కంటే ఎక్కువ ధరలు కలిగిన దుస్తులు, షాంపులు, పెర్ఫ్యూమ్లు, A C first class train tickets, business class విమాన టికెట్స్, కొరియర్ సర్వీసులు, మొబైల్ ఫోన్ ఛార్జీలు, బీమా ప్రీమియాలు, బ్యాంక్ ఛార్జీలు, బ్రాడ్ బ్యాండ్ సర్వీసులు, క్రెడిట్ కార్డు బిల్లులు, యోగా మ్యాట్లు, చేపల వేట వలలు, పొగాకు, సిగరెట్, ఆల్కహాల్ డ్రింక్స్, విశాల వస్తువులు ఇవన్నీ కూడా జూలై ఒకటి నుంచి gst దినోత్సవంగా కేంద్రం ప్రకటించింది. వాణిజ్య పారిశ్రామిక వ్యాపారులకు సాయం చేసేందుకు శనివారం దేశవ్యాప్తంగా అన్ని సిబిఈసి కేంద్రాలు తెరిచి ఉంచనున్నారు. ఈ మేరకు సిబిఈసి ప్రత్యేక కార్యదర్శి ఎస్ రమేష్ ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు పత్రికా సమాచార కార్యాలయం జీఎస్టీకి సంబంధించిన ప్రత్యేక వెబ్సైట్ను శుక్రవారం ప్రారంభించారు.